ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయవల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నన్ను తాకు, నువ్వు కోరింది నీ చేతిలో పెట్టబోతున్నాను, తప్పకుండా ఈ సాయిపై నమ్మకంతో ఈ సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారండి. కానీ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి 100% పరిష్కార మార్గం లభించిందండి. నేను కూడా నా జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. నాకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఈరోజు నేను సంతోషంగా ఉన్నాను. అందుకు కారణం కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారని చెప్పొచ్చు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకు జ్యోతిష్యం చెప్తారండి గురువుగారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకు ఎలాంటి సమస్యలున్నా, పర్సనల్ సమస్యలున్నా సరే మీకు జ్యోతిష్యం చెప్తారండి. భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, నరదిష్టి కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, ఇంకా కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, ధనం నిలకడలేకపోవడం, పెళ్లి కుదరకపోవడం, ఉద్యోగం రాకపోవడం, ఇలా ఒక్కొక్కరి జీవితంలో ఒక సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది కదండి. మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభిస్తే బాగుండు అని చాలామంది నిరాశతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటి వారందరికీ కూడా మీకు తప్పకుండా శాశ్వత పరిష్కారం లభించాలంటే, మీకున్న సమస్యలన్నీ పోవాలంటే తప్పకుండా గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. మీ సమస్యలను చెప్పుకున్న తర్వాత గురువుగారు ఆ సమస్యలను విన్న తర్వాత మీకు కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం మీకు చెప్తారండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మీకు సమస్యలు ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నన్ను తాకి ఈ సందేశాన్ని విను, అది కూడా మనస్ఫూర్తిగా విను. నీకు నమ్మకం ఉంటేనే విను. బాబా చెప్పింది జరుగుతుందని నీ మనసులో అనిపిస్తేనే ఈ సందేశాన్ని పూర్తిగా వినడానికి నువ్వు ప్రయత్నం చేయి. ఈరోజు ఎన్నో రకాలైనటువంటి మాటలను, అలాగే నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ తొలగించాలని ఈ బాబా నీ ముందుకు ఈ సందేశం ద్వారా వచ్చాడు. నీ మనస్సును నిర్మలంగా ఉంచుకొని ఈ సందేశాన్ని పూర్తిగా ఆలోచించు. ఈ సాయి రూపాన్ని ధ్యానిస్తూ ఓం సాయిరామ్ అని నామస్మరణ చేసుకుంటూ ఈరోజు ఈ సందేశాన్ని వినమ్మా. అప్పుడు నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే ఆనందం కూడా చేకూరుతుంది. మరి ఈరోజు సందేశం ఏమిటి అంటే, ఈ శుభవార్తను తప్పకుండా నీకు వినిపించబోతున్నాను. పట్టరానంత ఆనందాన్ని నీకు ఇవ్వాలని ఈ బాబా నీ ముందుకు వచ్చాడు. చూడగానే నువ్వు నన్ను తాకావు కాబట్టి అదృష్టం నిన్ను తప్పకుండా వరించబోతుంది. కాబట్టి చేదు సమయం తరమబోతుంది. తక్షణమే కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే ఈ సందేశాన్ని, ఈ సాయి చెప్పే మాటలను జాగ్రత్తగా విని పాటించు. ఈరోజు ఎలాగైనా కానీ నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. వెంటనే విను. ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈ రోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే మరల నువ్వు జీవితంలో చాలా కష్టమైపోతుంది. కాస్త మనసు పెట్టి నేను చెప్పే మాటలను విను. ఎందుకంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని ఇచ్చే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు కాబట్టి. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా ఉన్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత దైవం నీ సాయి అని తెలుసుకో. ఈ క్షణం నుంచి నువ్వు ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడనవసరం లేదు. తొందరపడి వారిని కూడా నువ్వు ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో నీకు అన్నీ అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. కాబట్టి నీకు దిగులు పడింది చాలు. మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. చూసి చూడగానే ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేది ఏమిటో నువ్వు తెలుసుకో. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడు కూడా కాపు కాసి ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడు కూడా కాపు కాసుకొని ఉంటానని నీకు తెలుసు కదా. కాబట్టి నన్ను నమ్మిన వ్యక్తులను, నమ్మినటువంటి వ్యక్తులను, ప్రతి ఒక్క భక్తుని భక్తురాలను కాపాడడం నా బాధ్యత. కాబట్టి నేను ఎప్పుడు కూడా నీ గుమ్మం ముందు కాపు కాసుకొని ఉంటానని చెప్పి మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్తను వింటున్నావంటే ఎగిరి గంతులు వేయడం తథ్యం. ఎందుకంటే ఊహించనటువంటి నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం కోసం, ఒక ఉద్యోగం కోసం కావచ్చు, లేదా నీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దానికోసం లాభాన్ని గడించడం కోసం కావచ్చు, ఇంకా ఏదైనా కానీ ఒక మంచి పనిని ప్రారంభించాలని చెప్పి దానివల్ల నువ్వు ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. వాటి వల్ల కావచ్చు, దేనికోసమైతే కొన్ని నెలల తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను ఈరోజు నీకు నేను అందివ్వబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టే ఈరోజు నీ కోసం వస్తున్నాను. ఒక గొప్ప శుభవార్తతో నన్ను కాదని అనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు. అంటే బాబా నువ్వు వస్తే స్వయంగా నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు. కానీ నేను మాత్రం ఏ రూపంలో నీ వద్దకు వస్తానో చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో రావచ్చు, ఒక కుక్క రూపంలో రావచ్చు, లేదా ఒక వృద్ధుడి రూపంలో రావచ్చు. ఎవరికైనా కానీ నీకు తెలిసినటువంటి ఒక బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల రూపంలో కావచ్చు. ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఒక శుభవార్తను నువ్వు వినాలనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరవబోతుంది. చూడమ్మా, అంతు పట్టనటువంటి ఆనందాన్ని నా బాబా ఇచ్చాడని ఇప్పుడే ఈ క్షణమే నీవు మురిసిపోతావు. కాబట్టి రహస్యంగా నీవు ఏ విషయాల గురించి ఎవరికి కూడా చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా నువ్వు పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. అంటే నీకు లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరితో కూడా చెప్పవద్దని చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందని, ఇక అంతకు మించిన సంతోషం నీకేం కావాలి చెప్పు. కాబట్టి చివరిగా ఈరోజు నీవు వింటున్నావంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందు తప్పకుండా నేను ఉంటున్నానని నువ్వు మర్చిపోవద్దు. మిఠాయిని సిద్ధంగా ఉంచుతావు కదూ, దిగులుగా ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా ఉంటే నేను అస్సలు నిన్ను చూస్తూ ఉండలేను. కొన్ని క్షణాల్లో ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నీ గురువును, నీ సాయిని ఈ క్షణం ఇంకా ఎక్కువగా నువ్వు నమ్ముతావు. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని నేనేమిచ్చి నీకు రుణం తీర్చుకోవాలి? కాబట్టి ఎలా అయినా సరే నేను నీకు సహాయపడుతున్నాను అనేటువంటి ఆనందం నీకు చాలు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే ఆ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోకుండా ఈరోజు ఈ మాటలు వింటున్నావంటే అది కేవలం నీ సాయి అనుగ్రహం నీపై ఉండడమే. చూడమ్మా, అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తలోనే ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఈ శుభవార్త నువ్వు విన్న తర్వాత నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకో ఈ సందేశాన్ని. అలాగే ఈ శుభవార్తను నువ్వు తప్పకుండా పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుందో లేదో అనేది ఒక్కసారి నువ్వే అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త షిరిడీ నుండే వచ్చిందనుకో, నీ జీవితంలో మలుపు రానటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా మారబోతుందని తెలుసుకో. నీ కోరిక తప్పకుండా నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. ఈ పరిస్థితిని నేను ఎప్పుడు కూడా చూస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకుంటున్నావంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని నువ్వు పొందినట్టే, పట్టరానంత ఆనందాన్ని నీవు పొందినట్లే. నీ కోసం నేను ఈ శుభవార్తను నీ గుమ్మం వరకు తీసుకుని వచ్చాను. నా గురుబలమంతా కూడా నీకు దారపోస్తున్నాను. చూసి చూసిన వెంటనే ఈ సాయిని నువ్వు తాకావు కాబట్టి నీ మనస్సు నిండా కూడా ఈ సాయి రూపాన్ని, ఆ శుభవార్తను విన్న వెంటనే నా ఆలయానికి పరుగు పరుగున వస్తావని నీ కోసం నేను తప్పకుండా వేచి ఉంటాను. నా కోసం వస్తావు కదూ? అందరూ వదులుకున్నప్పుడు నేను నీకు అండగా నిలిచాను కదా. నేను ఉన్నంతకాలం నిన్ను కాపాడుకోవడం నా కర్తవ్యం. మీరు నన్ను పిలిస్తే వెంటనే నేను సూక్ష్మ రూపంలో మీ ముందు నిలబడతాను. భయపడకండి. మీ కోరికలన్నీ తప్పకుండా నేను మీకు నెరవేరుస్తాను. ఎవరైనా సరే అంటే నేను నిన్ను నిరాశపరచను. జీవితము, విధి, మీ వలన కాని పనులు, పరిస్థితులు, వ్యక్తులు అన్నీ మీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయితే గుర్తుంచుకోండి, నేను ఎప్పటికీ కూడా మీతోనే ఉంటాను. అందరూ వదులుకున్నప్పుడు నేను నీకు అండగా నిలిచాను. నేనున్నంతకాలం నిన్ను కాపాడుకోవడం నా కర్తవ్యం. మీరు నన్ను పిలిస్తే నేను వెంటనే సూక్ష్మ రూపంలో మీ ముందుకు వచ్చి నిలబడతాను. భయపడకండి. ఎప్పుడు కూడా ఈ బాబా మీకు తోడుంటాడు.
మీకు ఎవరూ లేరని ఎప్పుడు కూడా దిగులు పడకండి, అధైర్యపడవద్దండి. ఈ బాబా ఎప్పుడు మీకు అండగా నిలబడి ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ముందుకు వెళ్తారని నేను నీకు మరీ మరీ మాటిస్తున్నాను. శిష్యులకు గురువు యందు ఎల్లప్పుడూ పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉండాలి. పరిపూర్ణ విశ్వాసంతో గురువు చెప్పింది ఆచరిస్తూ ఉత్తమ గమ్యానికి చేరుకోవడానికి గురువు మార్గదర్శకుడై ప్రతి అడుగులో తోడుంటాడు కదా. మరి నువ్వెప్పుడు కూడా ఈ గురువు చెప్పేటువంటి మార్గంలో ప్రయాణిస్తావని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా ఒక తల్లిలా, ఒక తండ్రిలా, ఒక గురువులా, ఒక నేస్తంలా, ఒక సోదరిలా, ఒక సోదరుడిలా నువ్వు నన్ను ఏ రూపంలో అనుకుంటే ఆ రూపంలో నీకు నేను తప్పకుండా తారసపడతాను. నువ్వు భరించలేని బాధల్లో ఉన్నప్పుడు నీ సాయి మందిరంలో పసుపు రంగు అరటి పండ్లను సమర్పించిరా. ఆ తర్వాత అంతా నీ సాయే చూసుకుంటాడు. ఇది ఈ సాయి మాటగా చెప్తున్నాను. తప్పకుండా ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు కలిగినటువంటి అరటి పళ్ళను నువ్వు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నైవేద్యంగా సమర్పించి చిన్నపిల్లలకి కానీ లేకుంటే వృద్ధులకు కానీ పంచిపెట్టు. నీకంతా కూడా ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నేను నిన్ను మీ ఇంటికి వచ్చాను. నిన్న మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నన్ను గమనించావా? నేను ఎల్లప్పుడూ నీ పక్కనే ఉంటాను. మీ విశ్వాసాన్ని మరియు సహనాన్ని మీతో ఉంచుకోండి, దాన్ని వదలకండి. శుభవార్త మూలన ఉంది. నన్ను నమ్మండి. నేను అసాధ్యాలను సాధ్యం చేయగలను. కష్టకాలంలో మీకు సహాయం చేసే వ్యక్తులను మర్చిపోకండి. మీతో ఉండాల్సిన వ్యక్తులు ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు వస్తారు. దీపం వెలిగించి నన్ను పిలవండి. మరుసటి క్షణం నేను మీ దగ్గరకు తప్పకుండా వస్తాను. మీ భారాలన్నిటినీ నాపై వదిలేసి ధైర్యంగా ముందుకు సాగండి. విచారంగా అనిపించే బదులు ఓపికగా ఉండి మీ లక్ష్యం వైపు ముందుకు సాగండి. మీ దారిలో ముళ్ళు ఉంటే నేను ముందుకు వెళ్ళి మీ ముందు వాటిని తొలగిస్తాను. నేను ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాను. ఇది ఈ సాయి మాటగా గుర్తుంచుకో. నేను ఇప్పటికే పనిలో ఉన్నాను. మీ జీవితంలోని ప్రతికూల పరిస్థితిని నేను తిప్పికొడతాను. నేను మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను. మీరు బాధపడుతున్న ప్రతి గాయాన్ని నేను నయం చేస్తాను. మనస్సులో శ్రేయోభిలాషి కంటే శత్రువు మనస్సులో ఎక్కువగా స్థలాన్ని ఆక్రమిస్తాడు. మీ మనస్సును పాడు చేసుకోకండి. మీ హృదయాన్ని మెరుగుపరుచుకోండి. మీ అభివృద్ధిని మీరు చూసుకోండి. ఇతరులపై ఈర్ష్య ఎందుకు చెప్పండి? ఎప్పుడు కూడా వారికి అంత ఉంది, నాకు ఏమీ లేదు. భగవంతుడు ఎప్పుడు కూడా చెడ్డ వాళ్ళకే ఎక్కువ ధనాన్ని కానీ ఎక్కువ గౌరవాన్ని కానీ ఇస్తాడని, అలాగే మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా కష్టాలు, కన్నీళ్ళు, ఎప్పుడు కూడా డబ్బు లేనటువంటి స్థితిని, బీద పరిస్థితిని భగవంతుడు కల్పిస్తాడని మీరు ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. ఎందుకంటే ఈరోజు ఎవరైనా సరే వారు చేసినటువంటి కర్మఫలాలను బట్టి వారి జీవితం ఆధారపడి ఉంటుంది. ఈ జన్మలో వారు ఎంత చెడ్డవారైనా గత జన్మ ఫలితాలు వాళ్ళని ఇప్పుడు కాపాడుతూ ఉంటాయి. గత జన్మలో ఎన్నో రకాలైనటువంటి మంచి పనులను చేస్తూ వారు ఈ జన్మలో ఎన్ని చెడ్డ పనులు చేసినా కూడా తప్పకుండా వారికి మంచి జీవితమే ప్రసాదిస్తాడు ఆ భగవంతుడు. ఒకవేళ మరొక జన్మ ఉంటే కనుక అతడు చేసినటువంటి శిక్షలకు తప్పకుండా కర్మలను అనుభవించక తప్పదు. మరి నువ్వు చేసినటువంటి చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పొరపాట్ల వలన, అటువంటి కర్మల వలనే నీకు కొంచెం మానసికమైన ఒత్తిడి, అలాగే ఎవరూ లేరనేటువంటి భావన, నీకు ఎప్పుడూ కూడా కష్టాలు, ఇవన్నీ కూడా నువ్వు గత జన్మలో చేసినటువంటి ఏదైనా కానీ పుణ్యఫలాలు కానీ కర్మఫలాలను బట్టి మన జీవితం ఈ జన్మలో ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. పరిస్థితిని సునాయాసనంగా అంగీకరించండి. బలం మరియు ధైర్యంతో పరిస్థితిని అధిగమించడాన్ని నేర్చుకోండి. మీ సంకల్ప శక్తి మీకు ఉన్న గొప్ప బహుమతిని ప్రయాణానికి గర్వపడండి. ఏదైనా కానీ అంటే నీకు ఈ బాబా లేడని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దండి. మంచి సంకల్పంతో పని ప్రారంభించావు కదా, చిన్న చిన్న అవరోధాలు వచ్చినా నువ్వు కంగారు పడద్దు. నీ వెనక నేను ఉన్నాను అనే నమ్మకంతో నువ్వు ముందుకు సాగిపో. ఈ సాయి నీకు తప్పకుండా ఓర్పు సహనంతో ఉండి చూడని పదే పదే నీకు చెప్తూ ఉంటాడు. నీ జీవితం నీకు ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను నేర్పిస్తుంది. నన్ను నమ్మి ఓర్పుతో ఉన్నవారు ఓటమిని ఎరగరు. ఎప్పుడూ కూడా సహనంతో సాధ్యం కానిది కూడా ఏమీ లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇది నువ్వు నా మాటగా గుర్తుంచుకో తల్లి. ఇదే నీకు నేను చెప్పేటువంటి జీవిత సత్యమని తెలుసుకో. తెలుసుకున్న తర్వాత గుట్టుగా నువ్వు మసులుకోవాలి. నీవు ఎంత ఓపికతో ఉంటావో అంత అగ్రస్థానం నీదే. ఎంత దూరంగా ఉంటావో అంత గౌరవం దక్కుతుంది. ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తావో అంత మనశ్శాంతి నీకు దక్కుతుంది. అలాగే ఎంత తక్కువ ఆశపడతావో అంత ప్రశాంతత నీకు కలుగుతుంది. ఎంత తక్కువ మాట్లాడతావో అంతకంటే ఎక్కువగా నీకు గౌరవం అనేది కూడా నిలబడుతుంది. ఇదే జీవితం యొక్క రహస్యం. నాకు నీ నుంచి ఏమీ అక్కర్లేదు. నేను కొన్నిసార్లు ఏడుస్తుంటే నీ చేయి నా తలపై పెట్టుకోవాలి. నేను బాధపడుతుంటే నీ గురించి ఆలోచించాలి. నేను ఏదైనా చెప్పాలనుకుంటే నీ నుండి కొంత సమయం, నేను అలసిపోతే నీ పాదాల దగ్గర ఆసర, నేను విచారంలో ఉంటే నీ కళ్ళలో సంకేతం నాకు తప్పకుండా తెలుస్తుంది. మీ జీవితంలో ఎవరైనా మీకు అవసరమైనప్పుడు మాత్రమే మీ దగ్గరుంటే వాళ్ళల్లో స్వార్థం ఉంటుంది.
కానీ అన్నీ కోల్పోయి సాయం చేసే సామర్థ్యం లేకున్నా నిస్వార్థంగా మీ పక్కనే నిలబడి మీకు మనోధైర్యం ఇచ్చేటువంటి ఎవరైనా కానీ ఆ వ్యక్తులు మీకు నిజమైనటువంటి ఆప్తులు. వారిని మీరు గుర్తించండి. వారితో ఎప్పుడు కూడా ప్రేమగా ఉండండి. మీరు నాకు దూరంగా ఉన్నా లేకున్నా, నా దగ్గరగా ఉన్నా కానీ మీ జీవితంలో జరిగేటువంటి అన్ని విషయాల గురించి నాకు తెలుసు. మీ క్లిష్ట పరిస్థితులు నేను మీకు చాలాసార్లు పరిచయం చేస్తున్నాను. అది మీరు తప్పకుండా గుర్తించడం లేదు మాత్రమే. మీ మనసులో కనుక బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండొద్దండి. ఒక్కసారి ఈ బాబాను మనస్ఫూర్తిగా గుర్తు చేసుకోండి. నీ బాబాని, నీ తండ్రిని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానిస్తూ ఎప్పుడు కూడా నా లీలలు కానీ నీకు నచ్చిన గ్రంథాలను పారాయణం చెయ్యి. ఆ తర్వాత నువ్వు చాలా రకాలైనటువంటి అద్భుతాలను తప్పకుండా నువ్వు చూస్తావమ్మా. ఈ సాయి చెప్పేటువంటి విషయాలను జాగ్రత్తగా నువ్వు గుర్తు పెట్టుకొని నీ జీవితంలో మసులుకోవాలి. అవేంటంటే నాలుక, కోపం, కోరిక, ఈ మూడిటిని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. గురువు, తల్లిదండ్రులు, దైవం, ఈ ముగ్గురిని ఎప్పుడు కూడా నువ్వు గౌరవిస్తూ ఉండాలి. పవిత్రత, నిజాయితీ, కఠోర శ్రమ, ఈ మూడిటిని ఎప్పుడు కూడా నువ్వు అలవరుచుకోవాలి. సోమరితనం, అబద్ధం, పరనింద, ఈ మూడిటిని ఎప్పటికీ కూడా విడిచిపెట్టాలి. ధైర్యం, కీర్తి, ప్రశాంతత, ఈ మూడిటి కోసం పాటుపడాలి. వాగ్దానం, స్నేహం, వాత్సల్యం, ఈ మూడిటిని నిలబెట్టుకోవాలి. మాట, నడవడిక, పని, ఈ మూడిటిని నిరంతరం నేర్చుకోవాలి. సత్ప్రవర్తన, దానగుణం మరియు స్నేహభావం, ఈ మూడిటిని ఎప్పుడు కూడా నువ్వు నేర్చుకోవాలి, పెంచుకోవాలి. ఈర్ష్యను, అహంకారాన్ని, ద్వేషాన్ని, ఈ మూడిటిని ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టాలి. ఇవన్నీ పాటిస్తూ ఉంటే నీ జీవితం చాలా చక్కగా, ఆనందంగా, ధైర్యంగా నువ్వు ముందుకు వెళుతూ ఉంటావు. ఏది కూడా ఈ బాబా నీకు మనసులో అంత భారాన్ని మోస్తూ బ్రతికేస్తూ ఉన్నావు కదా. నీ బాధను చూస్తే నాకే కన్నీళ్ళొస్తాయి. నీ సాయి భక్తులు బాధల్లో ఉంటే చూస్తూ ఉండగలడా? నిశ్చితంగా తప్పకుండా ఉండండి. మీ కష్టాలన్నీ తీరిపోతాయని నేను నీకు మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నదిని చూడు, ఎన్ని రాళ్ళు ఉన్నా, ఎన్ని ఎత్తు పల్లాలు ఉన్నా, ఎన్ని మలుపులు ఉన్నా నేనిక్కడ ప్రవహించను అని ఎక్కడా అనుకోదు. అలాగే నీ జీవితంలో కూడా ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా ఎక్కడా ఆగకుండా నీ గమ్యం వైపే చూస్తూ ముందుకు వెళ్తూ ఎప్పుడు కూడా సాగిపోతూ ఉండాలి. నువ్వు అతిగా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు. నీ జీవితంలో ఒక్కొక్కటి సరిచేస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నేను అన్నీ కూడా అనుకూలంగా మారుస్తాను. తప్పకుండా నువ్వు సంతోషంగా ఉండు.
ఒకటి గుర్తుపెట్టుకో, నీ ఎదుటివారి తప్పులను నువ్వు భరించలేనంత కాలం కూడా వాళ్లకు నువ్వు మంచిదానివే. ఎప్పుడైతే నువ్వు వాళ్ళని సరిదిద్దాలని అనుకుంటావో అప్పుడు నీకు తెలియని లోపాలను ప్రపంచానికి మరో రకంగా చూపిస్తారు. అప్పటి వరకు నీపై చూపించిన ప్రేమను, అనురాగాలను ఎప్పుడు కూడా మరుగున పడిపోతాయన్నమాట. ఇది నేటి మనుషుల తీరు. తప్పకుండా నువ్వు, నీకు నేనున్నాను కదా, అందుకే ఎవరిని కూడా నువ్వు గుడ్డిగా నమ్మొద్దు అని పదే పదే చెప్తూ ఉంటాను. ఎగతాళిగా నవ్వే వాళ్ళని ఎప్పుడు కూడా నవ్వనివ్వండి, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవనివ్వండి. నువ్వు మాత్రం నీలాగా ఉండు. ఏదో ఒకరోజు నవ్విన వాళ్ళు, ఏడ్చిన వాళ్ళు నీ సాయం కోసం నీ దగ్గరకు తప్పకుండా వస్తారు. ఇది నీ సాయి మాటగా గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా నువ్వు జీవితంలో ప్రతి ఒక్క అడుగు ముందుకేస్తూ సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. చూశారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.